వెంకటేశాయ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం అనుకుంటే అక్కడికి వెళ్ళలేము, ఆయన అనుకుంటేనే, ఆయన అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం. అది ఎక్కడ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలామంది చెప్తూ ఉంటారు, మనము అనుకుంటే వెళ్ళలేము, మనం అనుకుంటే వెళ్ళలేము, ఆయన పిలుపు ఉంటేనే మనం వెళ్ళగలమని అని చాలామంది అంటూ ఉంటారు కదండి. అది ఎంతవరకు నిజం అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే మేము కూడా ఈ అనుభవానికి వచ్చిందండి. మేము కూడా మొన్న రీసెంట్గా మేము భద్రాచలం వెళ్ళాం, మీ అందరికి కూడా తెలుసు కదా. భద్రాచలం వెళ్ళే ముందు కూడా మాకు ఇలాంటిదే జరిగిందండి. ఫస్ట్ మేము సోమవారం నాడు, అంటే ముందు రోజు కొంచెం పులిహోర చేసుకు వెళ్దాం, ఇవన్నీ కూడా తినడానికి తీసుకువెళ్దాం అనుకుని ముందు రోజు ఏం చేసామంటే మొత్తం అన్నీ తెచ్చిపెట్టుకున్నాం. కానీ అండి నైట్ మధ్యాహ్నం సమయంలో అనుకుంటా ఏదో వేరే ఫంక్షన్ వచ్చేసరికి వెమ్మటే ఆగిపోవాల్సి వచ్చింది. కానీ ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అనుకుంటుంటే అనుకోకుండా ఈ శుక్రవారం నాడు, శనివారం నాడు అను శుక్రవారం కాదు గురువారం నాడు అనుకున్నామండి వెళ్దామని. అలానే శుక్రవారం ఉదయం అప్పటికప్పుడు బయలుదేరి భద్రాచలం వెళ్తే వెళ్తాం అనేది జరిగింది. చూసారా, ఫస్ట్ అన్నీ మనం రెడీ పెట్టుకుని, నేను రెడీ పెట్టుకుని అన్నీ చేసుకుంటే మనం వెళ్ళలేకపోయాం. ఎప్పుడైతే మనం ఏం రెడీగా లేవు మన దగ్గర, మనీ ఉన్నప్పుడు, మనీ ఉంటే ఒక్కోసారి వెళ్ళగలం, ఒక్కోసారి మనీ లేకపోయినా కూడా వెళ్ళగలం అంటారు చూడండి, ఇక్కడే తెలుస్తుంది. అలా మేము అనుకోకుండా భద్రాచలం అయితే వెళ్ళాం. కానీ ఆ రోజు మాకు ఆ రోజు స్వామివారి పిలుపు రాలేదేమో అనిపించింది. తర్వాత అనుకోకుండా వెళ్ళిన రోజు మాత్రం చాలా అద్భుతం అనిపించిందండి. నేను అసలు అనుకోలేదు ఆ రోజు వెళ్దామని. కాకపోతే గురువారం వెళ్దాం, శుక్రవారం వెళ్దాం అన్నట్టు గురువారం వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. అయితే గురువారం కూడా వేరే పని రావటం వల్ల గురువారం కూడా వెళ్ళలేకపోయాం. తర్వాత శుక్రవారం వెళ్దాం అనుకున్నాం. అట్లానే గురువారం సాయంత్రం నుండి బట్టలు సర్దుకోవడం జరిగిందండి. మళ్ళీ ఎందుకంటే మొన్న సోమవారం అట్లా జరిగింది కదండి, వెళ్తామో వెళ్ళమో బట్టలు సర్దుకున్నాక అనుకుని అట్లానే భయం భయంతోనే సాయంత్రం సర్దుకున్నాము. తెల్లారిగట్ట అట్లానే బయలుదేరి నాలుగు గంటల బండికి వెళ్ళి భద్రాచలం అయితే వెళ్ళాము. అదేవిధంగా ఎక్కువగా మరొకరు చెప్పేది ఏంటంటే తిరుమల శ్రీవారి దగ్గరికి కూడా అంతేనండి. అయితే తిరుమల శ్రీవారి దగ్గరికి కూడా వెళ్ళేటప్పుడు నాకు కూడా అలానే జరిగింది. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఫస్ట్ జనవరిలో వెళ్ళాము, జనవరి ఫిబ్రవరి ఆ మధ్యలో వెళ్ళాము. అనుకోకుండా టికెట్లు చేసుకుని అప్పటికప్పుడైతే వెళ్ళిపోయాము. అప్పుడు తర్వాత సెప్టెంబర్లో చేసుకున్నామండి. వచ్చిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో చేసుకోవటానికి కొంచెం చిన్నపాటి యుద్ధమే జరిగింది. అయితే అనుకోకుండా అక్కడ బుక్ చేసుకోవడం జరిగింది. బుక్ చేసుకున్నాము.
అయితే వెళ్ళే ముందు మా నాయనమ్మ గారు కొంచెం సీరియస్గా ఉంది. అయినా సరే స్వామి అప్పుడు టికెట్లు మూడు నెలల ముందు బుక్ చేసుకున్నాం కదండి, అవి వేస్ట్ అవుతాయి. ఇప్పుడు అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి అన్నట్లుగా మేము ఉద్దేశించి మేము నలుగురు వెళ్ళాల్సింది మేము ముగ్గురం అయితే వెళ్ళాం. మా అమ్మ, నేను, మా చెల్లి అయితే వెళ్ళాం ముగ్గురు. అసలు ఇప్పుడు మనం వెళ్ళినా కానీ ధ్యాస అంతా కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు నాయనమ్మ గారు ఎలా ఉంది ఏంటి అనేది అంతా కూడా ధ్యాస అంతా ఇక్కడే ఉంటుంది కదా. అట్లానే ఆ ధ్యాసతోనే వెళ్ళాము, అన్నీ చూసుకున్నాము, స్వామివారి ప్రసాదం దర్శనం అయిపోయింది, స్వామివారి ప్రసాదం తీసుకున్నాం, ఇంటికి వచ్చాము. తర్వాత పదిహేను రోజులకి మా నాయనమ్మ గారు కాలం చేశారు. అది కూడా చాలా ఏంటంటే అప్పటికే ఇప్పుడు మేము బయలుదేరేసరికే కొంచెం సీరియస్గా ఉంది, అప్పటికే కొంచెం దారకం ఏం లేదు, తిండి తినకుండా పదిహేను రోజుల పాటు ఉంది. పదిహేను రోజుల తర్వాతే మేము వచ్చిన పదిహేను రోజుల తర్వాతే ఆమె కాలం చేయటం జరిగింది. అది కూడా చూసారా అద్భుతంగా. అంటే స్వామివారు మనం రప్పించుకోవాలనుకుంటే కనుక ఎలా అయినా రప్పించుకుంటాడండి, అది మాత్రం నిదర్శనం అదేను. ఒకసారి అయితేనండి ఈ ఇప్పుడు ఇవే వెళ్ళేటప్పుడే ఫస్ట్లో మనీ లేదు, వెళ్ళేటప్పుడు కొంచెం మన దగ్గర ఖర్చు అనేది ఉండాలి కదండి, ఎంత కొంత ఒక ఐదు వేలనో పదివేలనో కంపల్సరీ మనం వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయాలి. ఆ పదివేలు ఎలా ఎలా అనుకుంటుంటే ఎవరు ఇవ్వాల్సి వచ్చి ఎప్పుడైతే మేము తిరుమల వెళ్తున్నామో ఆ రోజు ఉదయం ముందు రోజు ఉదయము తెచ్చించారో అనిపించింది. రెండు సార్లు అలానే జరిగింది. ఫస్ట్ సారి తిరుమల వెళ్ళినప్పుడు అలానే వచ్చినాయి మనీ, రెండోసారి వెళ్ళినప్పుడు అదే విధంగా వచ్చినాయి మనీ. మనం ఒక్కొక్కసారి మనీ లేవు లేవు అని బాధపడుతుంటే ఆ స్వామి రప్పించుకోవటానికి మనీ ఎలాగైనా తెప్పించి పంపిస్తారు అని నిదర్శనం ఇదేనండి. అలాగే నేను ఈ మధ్యలో అది మనకి సంకల్పం చేపిస్తాడు స్వామి. ఎలా అంటే వీడియోల రూపంలోనో ఎలా అయినా కానీ నేను వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని ఫస్ట్ ఫిబ్రవరిలోనే కదా వెళ్ళింది. ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, సెప్టెంబర్లో మళ్ళీ వెళ్ళాము. అయితే ఈ ఇంటి మూడు నెలలు ముందు చేసుకోవాలి కాబట్టి అలా చేసుకోవడం జరిగింది. ఫిబ్రవరి, మార్చి ఈ మధ్యలోనే వెళ్ళామండి, ఎప్పుడనేది గుర్తులేదు కానీ ఆ తర్వాత అట్లా వెళ్ళి వచ్చేసాము. అలానే కొన్ని కొన్ని క్షేత్రాలకు ఇలా అయితే చెప్తూ ఉంటారు, మనము అనుకుంటే అక్కడికి వెళ్ళలేము, ఆయన పిలుపు వస్తేనే మనం వెళ్ళగలమని. కాశీ అయినా, అయోధ్య అయినా, లేదంటే పూరి అయినా, తిరుపతి అయినా, లేదా ఏదైనా పుణ్యక్షేత్రం ఏదైనా కానీ అలా అనిపిస్తుంది మనకి. అది మనకు అనుభవంలోకి వచ్చినప్పుడే మనకు అది అర్థమవుతుంది. మన పెద్దలు ఎందుకు చెప్పారు అనేది ఇప్పుడు అర్థమైందండి. మన పెద్దలు ఈ సామెతను, ఈ మొక్కను ఎందుకు మనకి వివరించారనేది నాకు ఇప్పుడు అర్థమైంది. నేను నా ఫస్ట్లో నమ్మేవాడిని కాదు, ఇప్పుడిప్పుడే ఇవన్నీ కూడా అము అనుభవంలోకి వచ్చినాక, అంటే కొంచెం వయసు వచ్చిన తర్వాత అనుభవంలోకి వచ్చినాక, ఓహో ఇది చూసేవాళ్ళు ఇలాంటిది పెట్టారు, ఇలాంటి మాట అంటానికి కారణం వెనక ఏదో ఉంది కాబట్టే అలా జరిగింది అని ఎప్పుడైతే మనకు అనుభవంలోకి వస్తుందో అప్పుడే మనకు తెలుస్తుంది. మీకు ఎలా ఎంతమందికి ఇలా అనిపించిందో మరి కామెంట్ చేయండి తప్పకుండా. ఎంతమందికి అనుకోకుండా వెళ్ళారు, లేదంటే అప్పటికప్పుడు అనుకుని వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదంటే బుక్ చేసుకుని క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వారు తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది ఉన్నారో చూద్దాము. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మనం వెళ్ళగలము. అక్కడ పరమ పవిత్రమైన ప్రదేశంలో అడుగు పెట్టాలంటే కనుక స్వామి అనుగ్రహం ఉండాల్సిందే. నేను ఈ శాంతి నిలయం కట్టిన కాడ నుండి వెళ్దాము వెళ్దామని అనుకుంటున్నా కానీ ఇప్పుడు వెళ్ళక వెళ్ళలేకపోతున్నాను. కారణం స్వామి పిలుపు రాలేదు. స్వామి సంకల్పం మనకి ఆ పిలువటం అంటే డైరెక్ట్ పిలవటం అని కాదండి, మనకు సంకల్పం చేపిస్తారు. మన మనసులో వెళ్ళాలనే కోరిక వస్తే చాలండి, ఆ మనసులో కోరికను పుట్టించేదే ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి నువ్వు రమ్మని ఆ మనసులో చెప్తాడు. అట్లా చెప్తూ అతను చెప్పిన తర్వాత మనము వెళ్తాం ఎలా అనేది జరుగుతుంది. నాకు కూడా అప్పుడు రెండుసార్లు అనే జరిపింది. వెళ్ళాలి అనే కోరిక కలిగింది. ఆ కోరికను తీర్చుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆయన కల్పించాడు, రమ్మని కోరిక కల్పించాడు. మళ్ళీ ఆయన ఆయనే మళ్ళీ వచ్చే మార్గాన్ని కూడా చూపిస్తాడు స్వామి. అలాంటి లీలలు చేసే స్వామి మన వెంకటేశ్వర స్వామి వారు. అలాగే ఎలాంటి క్షేత్రానికి వెళ్ళినా వెళ్ళాలి అన్నా కానీ ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. అలాగే మరి ముఖ్యంగా కాశీ క్షేత్రానికి వెళ్ళాలంటే కనుక కాలభైరవుడి యొక్క అనుగ్రహం ముందు ఉండాలి. అలాగే ఎవరైనా సరే కాశీ వెళ్ళలేకపోతున్నాము పద్దాకలు అనుకున్న వారు కాలభైరవ అష్టకాన్ని చదువుతూ ఒక తొమ్మిది రోజుల పాటు కాలభైరవుడికి అష్టకాన్ని చదువుతూ, అలాగే శునకానికి ఏమైనా మనం ఆహారం పెట్టినట్లయితే తొమ్మిది రోజుల పాటు, ఆ తర్వాత మీ యొక్క యాత్ర అనేది కంపల్సరీ బుక్ అవుతుంది. ఎందుకంటే అక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడు, ఆయన అనుజ్ఞ లేనిదే మనం అక్కడ అడుగు కూడా పెట్టలేమంట. అలాంటి గొప్ప క్షేత్రం కాశీ, అలాగే తిరుపతి, ఇవన్నీ కూడా మనకు పరమ పవిత్రమైన ప ప్రదేశాలు. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలంటే కనుక ఆయన యొక్క అనుగ్రహము, ఆయన యొక్క కరుణ ఉండాలని నేను గట్టిగా భావిస్తున్నాను. మేము చూసారండి, ఇప్పుడు సీరియస్గా ఉంది అయినా సరే స్వామి మీద భారం వేసి వెళ్ళాం, కానీ అంతా మంచే జరిగింది ఆఖరికి వచ్చేసరికి. అలానే మనం కూడా ఎవరైనా సరే వెళ్ళాలి అనుకున్న వారు, అంటే నేను చేసినట్టుగా వెళ్ళమని నేనైతే చెప్పను, కానీ మేము అనుకోకుండా అట్లా జరిగింది, అలా వెళ్ళగలిగాం. కానీ ఏ నెలకు ఆ నెలకు టికెట్లు ఇస్తే చాలా బాగుండేదండి. ఎలాంటి కారణాల దృష్ట్యా చాలామంది వెళ్ళలేకపోతున్నారు. దయచేసి టీటీడీ వాళ్ళు ఇలా ఒక నెల ముందు పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. మూడు నెలల తర్వాత అంటే ఆ రోజు ఎలా ఉంటుందో ఎవరికి తెలీదు, ఉంటామో పోతామో తెలీదు, ఎవరైనా ఎవరికైనా ఇదైతే తెలీదు. ఆ సమయంలో ఈ మనీ, ఈ టికెట్లు అయితే వేస్ట్ అవుతున్నాయి. వేస్ట్ అవటం వల్ల కొత్తగా వచ్చే జనానికి ఆ రోజు టికెట్ అయితే వేస్ట్ అవుతుంది కదండి. అది వేస్ట్ అవ్వకుండా ఏ నెలకు ఆ నెల పెట్టినట్లయితే మనకి వాళ్ళు ఎవరైతే క్యాన్సిల్ చేసు క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా లేకుండా అయిపోయింది. లేదంటే ఆయన బదులు వేరే వాళ్ళు వెళ్ళవచ్చు అనేది కూడా లేకుండా పోయింది. కాబట్టి అలా చాలామంది సేవకు మిక్స్ అవుతున్నారు. సుప్రభాత సేవ వచ్చి కూడా మూడు నెలల తర్వాత ఆ రోజు ఏదో ఒక అడ్డంకి వల్ల వెళ్ళలేకపోతున్నారు. ఇది మాత్రం చాలా తిరుమలలో ఇది ఒక్కటి మంచిగా చేస్తే బాగుండు అనిపిస్తుంది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.